మరి ఇప్పటి వరకు చేసింది ఎంత, ఇంకా చేయాల్సింది ఎంత అనేటువంటి విషయంలో కూడా స్పష్టత లేదు. సన్నవడ్లు కొన్నామంటున్నారు. సన్నవడ్లు గ్రామాలలో పోతే మేము ప్రభుత్వం మా దగ్గర నుండి వడ్లు సేకరించినా ఇప్పటి వరకు డబ్బులు రాలేదనేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆరోగ్యం బాగలేక వైద్య ఆసుపత్రులకు పోతే వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. గురుకులాల్లో పరిస్థితి ఏమాత్రం మెరుగ్గా లేదు. ఈరోజు వారు ఏమంటారు, గవర్నర్ గారి ప్రసంగంలో మహిళల గేమ్ చేంజర్ అట ఈ మహాలక్ష్మి పథకం. అసలు మహాలక్ష్మి పథకంలో అత్యంత కీలకమైనటువంటి పథకం మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడం. దాని ఊసే లేకుండా సంవత్సర కాలంగా వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో 15 మాసాలు ముగుస్తున్నటువంటి సమయంలో వాళ్ళకి ఎలాంటి సహకారం అందించకుండా వాళ్ళ జీవితాల్లో ఏదో గొప్ప మార్పు జరిగినట్టు, అంటే అన్ని మసిబూసి మారేడు గాయ చేసేటువంటి మాటలే గవర్నర్ గారితో చెప్పించింది తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాలు, ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి పాపాన పోలేదు. ఇది అర్థమవుతా ఉన్నది. వచ్చే సంవత్సర కాలంలో Congress ప్రభుత్వ నిర్వాహకం ఏ విధంగా ఉండబోతున్నదో అనడానికి దర్పణం ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం. అంటే ఇప్పుడు అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా, ఈ ప్రభుత్వం నుండి ఏమి ఆశించినా అది అత్యాశ అవుతుంది. వీళ్లకు ప్రజల సమస్యలు పరిష్కరించాలనేటువంటి చిత్తశుద్ధి కానీ, పాలన పైన పట్టు కానీ ఉన్నట్టు కనపడడం లేదు. దానికి నిదర్శనమే ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం. కాబట్టి ఖచ్చితంగా భారతీయ రాష్ట్ర సమితి సభ్యులంగా గతంలో 10 సంవత్సరాలు పరిపాలనలో ఉన్నటువంటి పార్టీ వారిగా, Telangana సాధించిన పార్టీగా, Telangana ప్రజల ప్రయోజనాలకే అంకితమై పనిచేసేటువంటి పార్టీగా మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారి దిశ దశ నిర్దేశంలో ప్రజలకు న్యాయం జరగడానికి ఈ వేదికను సద్వినియోగం చేస్తాం. వారు ఏ హామీలు అయితే ఇచ్చిందో, ఏ రకంగా ఇప్పుడు బొంకుడు మాటల ద్వారా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారో వాటన్నిటిని కూడా నిలదీస్తాం. వీలైనంత వరకు ఈ ప్రభుత్వం చేతనే ప్రజలకు మంచి జరిగే విధంగా మేము శాసనసభ మండలి వేదికను సద్వినియోగం చేసుకొని కొంత ఫలితం రాబట్టడానికి ప్రయత్నం చేస్తాం. లేని పక్షంలో మాత్రం ప్రభుత్వ నిర్వాకాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటాం.